అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. ఈరోజు మంచి సాత్వికమైనటువంటి కూరను తయారు చేసి చూపిస్తున్నాను. ఉల్లి వెల్లుల్లి మసాలాలు లేకుండా చాలా సింపుల్గా చేసుకోగలిగేటట్టు ఉంటుంది, చాలా రుచికరంగానూ ఉంటుంది, చాలా ఈజీగా డైజెషన్ కూడా అయిపోతుంది. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. 3 పండిన టమాటాలను తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ప్యూరీలాగా చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు ఉన్నా సరే కానీ పర్లేదు, యూస్ చేసుకోవచ్చు. వేరే బౌల్లోకి తీసేసుకొని అదే జార్లో పెరుగుని తీసుకోవాలి. ఎంత క్వాంటిటీ అయితే కర్రీని తయారు చేయదలుచుకున్నామో అంత క్వాంటిటీ పెరుగుని తీసుకొని ఒక స్పూన్ శనగపిండిని వేసుకొని మిక్సీలోకి వేసేసుకోండి. ఇంతకు ముందు వీడియోలో మనము ఫుడ్ని ఎలా తీసుకుంటే బాగుంటుంది అనేది డిస్కస్ చేసుకున్నాము. సో నేను చిన్న వీడియో కాబట్టి ఎక్కువ డిస్కషన్ చేయలేను, ఒక్క పాయింటే చెప్తున్నాను. మనం ఎక్కువగా నమిలి తిన్నాము అని అంటే మన పొట్ట మీద ప్రెజర్ తక్కువగా ఉంటుంది. మీరు ఒక 50% బాగా చూ చేసి తింటే 50% వరకు డైజెషన్ సిస్టమ్ చేస్తుంది. అలా కాకుండా మీరు ఒక 20% వర్క్ చేసి మిగతాదంతా పొట్ట మీద వదిలేశారు అని అంటే దాని పనితనం తగ్గిపోతుంది. సో సింగిల్ పాయింట్ ఎజెండా అన్నట్టు మీరు నమిలి తినంటే మిగతా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. ఊబకాయము, గ్యాస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ఉంటాయి. ఓన్లీ బాగా నమిలి తింటూ హెల్తీగా ఉండండి. ఇప్పుడు కర్రీలోకి వెళ్ళిపోదామా. స్టవ్ మీద బాండీని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం అల్లం ముక్కని తురుముకొని వేసుకోవాలి. తర్వాత బెండకాయల్ని చిన్నవైతే 2 ముక్కలుగా కట్ చేసుకోండి, పెద్దవైతే 3 ముక్కలుగా కట్ చేసుకొని గిన్నెలోకి వేసేసుకోవాలి. ఒక 80% మగ్గేంత వరకు మగ్గనిచ్చుకోవాలి. దాంట్లోకి పసుపు, కరివేపాకును కూడా వేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ప్యూరీని వేసుకోవాలి. ప్యూరీని వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ప్యూరీలో ఉండే వాటర్ అంతా కూడా ఎగిరిపోయే వరకు మగ్గనివ్వాలి. తర్వాత దీంట్లోకి ఒక 5-6 పచ్చిమిరపకాయలని నిలువుగా చీల్చుకొని వేసుకోవాలి. ఆ స్పైసీనెస్ బాగుంటుంది. తర్వాత దీంట్లో తగినంత కారం, తగినంత ఉప్పు, ఉప్పు తక్కువగా వేసుకోండి. పెరుగుతో చేసే ఏవైనా సరే ఉప్పు కాస్త తగ్గించే వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పెరుగును వేసుకోవాలి. పెరుగును వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇరిగిపోయినట్టుగా కూడా ఏమీ ఉండదు. చాలా సాఫ్ట్ అండ్ క్రీమీ టెక్స్చర్ తోటి చాలా బాగుంటుంది. పెరుగు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకొని బబుల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. మీరు ఈ కర్రీని అయితే మసాలాలు తిన్న సాయంత్రం కానీ, మసాలా కర్రీస్ నాన్ వెజ్ తిన్న సాయంత్రం కానీ, మరుసటి రోజు కానీ తిన్నారు అంటే పొట్టకి చాలా హ్యాపీగా ఉంటుంది. ఇలా బబుల్స్ వచ్చేసిన తర్వాత కొత్తిమీరని చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నారంటే రోటీస్లోకి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. అసలు ఇంకా కొంచెం పలచగా కావాలి మీకు, ఇట్లా గట్టిగా వద్దు అని అనుకుంటే కాస్త వాటర్ని యాడ్ చేయండి, సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. Thank you for watching.